సరస్వతీ నదికి పుష్కరాలు ప్రారంభమయ్యాయి. ఉత్తరప్రదేశ్లోని త్రివేణి సంగమం వద్ద సరస్వతి నది అంతర్వాహినిగా ప్రవహిస్తుండడంతో అక్కడ సరస్వతి నది పుష్కరాలు నిర్వహిస్తున్నారు. అలాగే తెలంగాణలోని జయశంకర్ భూపాల్ జిల్లాలోని కాళేశ్వర క్షేత్రంలో కూడా సరస్వతి నదికి పుష్కరాలు నిర్వహిస్తున్నారు. ఇక్కడ గోదావరి ప్రాణహిత నదులు కలవడం, దాంతోపాటు అంతర్వాహినిగా సరస్వతి నది ఉండడంతో త్రివేణి సంగమంగా పిలుస్తుంటారు. ఈ ప్రాంతంలో పుష్కరాలను తెలంగాణ ప్రభుత్వం లాంఛనంగా ప్రారంభించింది. ఇక్కడ మంత్రి శ్రీధర్ బాబు, పలువురు ప్రముఖులు ఈ యొక్క పుష్కరాలను ప్రారంభించారు. దాదాపు రోజుకు లక్ష మందికి పైగా భక్తులు వస్తారని చెప్పి అంచనాతోటి ఇక్కడ ఏర్పాట్లను కూడా చేస్తున్నట్లు మంత్రి శ్రీధర్ బాబు తెలిపారు. ఈ యొక్క పుష్కరాలు ఈ నెల ఇరవై ఆరవ తేదీ వరకు ఉంటాయని, సరస్వతి ఘాట్లో ఈ పుష్కరాలను గురు మదనానంద సరస్వతి పీఠానికి సంబంధించిన పీఠాధిపతి మాధవానంద స్వామీజీ ప్రారంభించారు. బృహస్పతి మిథున రాశిలోకి ప్రవేశించడంతో సరస్వతి నదికి పుష్కరాలు వచ్చాయని ఈ సందర్భంగా స్వామీజీ తెలిపారు. పుష్కరుడికి అదేవిధంగా సరస్వతి మాతకు ప్రత్యేకంగా పూజలు నిర్వహించిన అనంతరం భక్తులు వేలాదిగా పుష్కరాలు పుష్కర నదిలో స్నానం చేసి, అదేవిధంగా మోక్ష ఈశ్వరుడు ఇక్కడ ఏదైతే కాళేశ్వర క్షేత్రం ఉందో అక్కడ ఉండే క్షేత్రంలోని స్వాములను ఆలయాలను దర్శించుకొని ప్రత్యేక పూజలు నిర్వహించారు.